వేడివేడి బజ్జీలు న్యూస్‌పేపర్లో పెట్టుకొని తింటున్నారా? అయితే మీరు విషం తింటున్నట్టే. టీవీ చూస్తూ అన్నం తింటే బరువెందుకు పెరుగుతారో మీకు తెలుసా? నమస్కారమండి. మనం సరదాగా చేసే పనులే మన ప్రాణాల మీదకు తెస్తున్నాయి. ఈరోజు వీడియోలో ఇలాంటి 100 ప్రమాదకరమైన అలవాట్లు మరియు వాటి పరిష్కారాలను తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా వంటింట్లో మనం చేసే తప్పులు, ప్లాస్టిక్ వాడకం వల్ల వచ్చే అనార్థాల గురించి ఈ వీడియోలో క్లియర్గా ఉంది. మీ ఆరోగ్యం 10 కాలాల పాటు పచ్చగా ఉండాలంటే ఈ వీడియోను అస్సలు మిస్ అవ్వకండి. ఆహార నియమాలు, పోషకాహారం. అన్నం తినేటప్పుడు టీవీ లేదా ఫోన్ చూడటం వల్ల ఎంత తింటున్నామో తెలియక బరువు పెరుగుతారు. రాత్రిపూట పుల్లని పండ్లు అంటే నారింజ, ద్రాక్ష తినడం వల్ల ఎసిడిటీ మరియు జలుబు చేసే అవకాశముంది. పాలలో బెల్లం కలుపుకొని తాగడం వల్ల ఐరన్ పెరుగుతుంది. కాని పాలు విరిగిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు కలపాలి. వంటల్లో సోడా ఉప్పు అంటే బేకింగ్ సోడా వాడటం తగ్గించాలి. ఇది ఎముకలను బలహీనపరుస్తుంది. అరటిపండును ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అది త్వరగా నల్లబడిపోతుంది మరియు పోషకాలు తగ్గుతాయి. వేడివేడి టీ లేదా కాఫీని ప్లాస్టిక్ కప్పుల్లో తాగడం క్యాన్సర్కు దారితీయవచ్చు. మొలకెత్తిన విత్తనాలను అంటే స్ప్రౌట్స్ను పచ్చిగా తినడం కంటే ఆవిరి మీద ఉడికించి తినడం జీర్ణక్రియకు మంచిది. రోజుకు 2 రకాల పండ్లు తినడం వల్ల శరీరానికి కావాల్సిన యాంటీఆక్సిడెంట్స్ లభిస్తాయి. పచ్చని కూరగాయలను ఎక్కువగా ఉడికిస్తే వాటిలోని విటమిన్లు ఆవిరైపోతాయి. మూతపెట్టి వండాలి. దోశ, ఇడ్లీ పిండిని ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ ఉంచడం మంచిది కాదు. స్టీల్ పాత్రలు వాడాలి. ఉప్పును వంటలో తక్కువగా వేసి తినేటప్పుడు పైన చల్లుకోవడం మానేయాలి. చెరుకు రసం తాగడం వల్ల లివర్ అంటే కాలేయం పనితీరు మెరుగుపడుతుంది. కొబ్బరిపాలు తాగడం వల్ల కడుపులో అల్సర్లు తగ్గుతాయి. నువ్వుల లడ్డు తినడం వల్ల నెలసరి సమయంలో వచ్చే నొప్పులు తగ్గుతాయి. గుమ్మడి గింజలు అంటే పంప్కిన్ సీడ్స్ తినడం వల్ల మగవారిలో ప్రాస్టేట్ సమస్యలు రావు. బీట్రూట్ రసం తాగడం వల్ల బీపీ అదుపులో ఉంటుంది. క్యారెట్, బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకుని తాగితే రక్తం శుద్ధి అవుతుంది. ఎక్కువగా మైదాపిండితో చేసిన బ్రెడ్ తినడం వల్ల మలబద్ధకం వస్తుంది. చపాతీకి నూనె బదులు నెయ్యి రాసుకుంటే ఆరోగ్యానికి మంచిది, మృదువుగా ఉంటాయి. పండ్ల రసాలు తాగడం కంటే పండ్లను నమిలి తినడమే ఉత్తమం, పీచు పదార్థం కోసం. శారీరక ఆరోగ్యం మరియు దినచర్య. ఉదయం నిద్రలేవగానే బద్ధకంగా ఉండకుండా శరీరాన్ని అటూ ఇటూ కదిలించాలి, అంటే స్ట్రెచ్చింగ్. బ్రష్ చేసేటప్పుడు నాలుకను క్లీన్ చేసుకోవడం గుండె ఆరోగ్యానికి మంచిదని నిపుణులంటున్నారు. స్నానం చేసేటప్పుడు అరికాళ్లను బాగా రుద్దుకోవడం వల్ల శరీరంలోని ఉష్ణోగ్రత తగ్గుతుంది.
కూర్చుని పనిచేసేవారు కాళ్లను వేలాడదీయకుండా చిన్న స్టూల్ మీద పెట్టుకోవడం మంచిది. నడిచేటప్పుడు ఫోన్ చూస్తూ తల వంచుకొని నడవకూడదు, మెడ నరాలపై ఒత్తిడి పడుతుంది. వారానికి ఒకసారి ఉపవాసం చేయడం వల్ల శరీరం తనకు తాను రిపేర్ చేసుకుంటుంది. రాత్రిపూట సాక్స్ వేసుకుని పడుకుంటే పాదాల పగుళ్లు తగ్గుతాయి మరియు నిద్ర బాగా పడుతుంది. ఎండలో తిరిగేటప్పుడు కళ్లకు కూలింగ్ గ్లాసెస్ వాడటం వల్ల శుక్లాలు రాకుండా ఉంటాయి. చెవిలో గులిమి తీయడానికి పిన్నిస్లు వాడకూడదు, అది చెవి పొరను దెబ్బతీస్తుంది. గొంతు నొప్పిగా ఉన్నప్పుడు ఉప్పు నీటితో పుక్కిలించడం అత్యుత్తమ ఔషధం. బరువు తగ్గాలనుకునేవారు భోజనానికి ముందు సలాడ్స్ అంటే కీరదోస, క్యారెట్ తినాలి. ఎడమవైపు తిరిగి పడుకోవడం వల్ల గురక తగ్గుతుంది మరియు జీర్ణక్రియ మెరుగుపడుతుంది. నిద్రపోయే ముందు మొబైల్ డేటా ఆఫ్ చేయడం వల్ల రేడియేషన్ తగ్గుతుంది. తలస్నానం చేసిన వెంటనే జుట్టు ముడివేయకూడదు, ఆరబెట్టుకోవాలి. చల్లని నీళ్లతో ముఖం కడుక్కోవడం వల్ల చర్మం బిగుతగా మారుతుంది. పళ్ళు తీయించుకున్నవారు స్ట్రాతో జ్యూస్ తాగకూడదు. వేడి నీటితో కళ్ళు కడగకూడదు, కంటిచూపు మందగిస్తుంది. యోగా చేసేటప్పుడు వదులుగా ఉండే బట్టలు ధరించాలి. తిన్న వెంటనే పడుకోవడం వల్ల పొట్ట పెరుగుతుంది, అంటే బెల్లీ ఫ్యాట్. వారానికి 2 సార్లు తలదిండ్ల కవర్లు మార్చాలి. ఇంటి వైద్యం: పసుపు, సున్నం కలిపి రాస్తే కాళ్ల వాపులు తగ్గుతాయి. వాము పొగ పీల్చడం వల్ల చిన్నపిల్లలకు జలుబు తగ్గుతుంది. అల్లం రసం, నిమ్మరసం కలిపి తాగితే ఆకలి పెరుగుతుంది. గసగసాలను పాలతో నూరి తలకు రాస్తే చుండ్రు తగ్గుతుంది. మందార పువ్వులను కొబ్బరి నూనెలో వేసి కాచి రాస్తే జుట్టు నల్లబడుతుంది. వేపాకు పేస్ట్ను తలకు రాస్తే పేలు చనిపోతాయి. కాకరకాయ రసం తాగితే కడుపులో నులిపురుగులు పోతాయి. ఉల్లిపాయ రసాన్ని తేనెతో కలిపి తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. దాల్చిన చెక్క పొడిని తేనెతో కలిపి ముఖానికి రాస్తే మొటిమలు తగ్గుతాయి. బియ్యం కడిగిన నీటిని మొక్కలకు పోస్తే అవి ఏపుగా పెరుగుతాయి. ఇది కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణమే. బంగాళదుంప ముక్కలను కళ్లపై పెట్టుకుంటే కంటి మంటలు తగ్గుతాయి. టమాటా గుజ్జును ముఖానికి రాస్తే జిడ్డు అంటే ఆయిలీ స్కిన్ తగ్గుతుంది. పచ్చిపాలలో దూదిని ముంచి ముఖం తుడుచుకుంటే దుమ్ముపోతుంది. కొత్తిమీర నమిలితే నోటి దుర్వాసన పోతుంది. పుదీనా ఆకుల రసం తాగితే వాంతులు తగ్గుతాయి. మెంటిపొడిని మజ్జిగలో కలిపి తాగితే విరేచనాలు తగ్గుతాయి. సొంటిపొడిని పాలల్లో కలిపి తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఆముదం రాసుకుంటే కనురెప్పలు అందంగా పెరుగుతాయి. తేనెలో నానబెట్టిన ఉసిరికాయ తింటే యవ్వనంగా ఉంటారు. తులసి ఆకులు నీటిలో వేసి మరిగించి తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. మానసిక ఆరోగ్యం మరియు జీవనశైలి. ఆందోళనగా ఉన్నప్పుడు దీర్ఘంగా ఊపిరి పీల్చి వదలండి, అంటే డీప్ బ్రీతింగ్.
రోజుకు 10 నిమిషాలు ఎండలో నిలబడితే విటమిన్ డి దొరుకుతుంది, డిప్రెషన్ తగ్గుతుంది. గదిలో మంచి సువాసన ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చెట్లకు నీళ్లు పోయడం వల్ల మనసుకు హాయిగా ఉంటుంది. చిన్నపిల్లలతో ఆడుకోవడం వల్ల ఒత్తిడి మాయమవుతుంది. డైరీ రాయడం అలవాటు చేసుకుంటే మనసులోని భారం తగ్గుతుంది. అప్పుడప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కుటుంబంతో గడపాలి. నవ్వడం వల్ల ముఖకండరాలు కదిలి ముఖం కాంతివంతంగా మారుతుంది. ఎక్కువగా ఆలోచించడం మానేసి పని చేయడం మొదలుపెట్టాలి. సకారాత్మక దృక్పథమున్నవారికి గుండె జబ్బులు తక్కువగా వస్తాయి. వంట చేసేటప్పుడు సంతోషంగా చేస్తే ఆ ఆహారం అమృతమవుతుంది. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. పాత పాటలు వినడం వల్ల జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. ఎవరినీ అతిగా నమ్మకండి, అతిగా ద్వేషించకండి. సమతుల్యంగా ఉండండి. మీకు నచ్చిన పని కోసం రోజుకు కొంత సమయం కేటాయించండి. నిశ్శబ్దంగా ఉండడం కూడా ఒక గొప్ప వైద్యమే. ఆధ్యాత్మిక చింతన వల్ల మనసుకు ధైర్యం వస్తుంది. ఇతరుల గురించి గాసిప్స్ మాట్లాడడం వల్ల మీ సమయం, శక్తి వృధా అవుతాయి. నిద్రపోయే ముందు మంచి పుస్తకం చదివితే పీడకలలు రావు. సాధారణ జాగ్రత్తలు: ప్లాస్టిక్ కవర్లలో వేడి సాంబార్ లేదా రసం తెచ్చుకోకూడదు. వార్తాపత్రికల మీద బజ్జీలు, పకోడీలు పెట్టుకుని తినకూడదు, అంటే ఇంక్ ప్రమాదం. బాత్రూం స్లిప్పర్స్ వేసుకుని వంటగదిలోకి, బెడ్రూంలోకి లాకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయలను బయటకు తీసిన వెంటనే వండకుండా గది ఉష్ణోగ్రతకు వచ్చాకే వండాలి. మైక్రోవేవ్ ఓవెన్ వాడకం వీలైనంత తగ్గించాలి. సింథటిక్ బట్టల కంటే కాటన్ బట్టలు చర్మానికి మంచివి. బిగుతగా ఉండే జీన్స్ ప్యాంట్లు వేసుకోవడం వల్ల రక్తప్రసరణ తగ్గుతుంది. పగిలిన అద్దం లేదా గాజు ముక్కలు ఇంట్లో ఉంచుకోకూడదు. వాటర్ ఫిల్టర్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. దోమల కోసం వాడే కాయిల్స్ పొగ ఊపిరితిత్తులకు మంచిది కాదు. దోమతెల వాడటం ఉత్తమం. బట్టలు ఉతికేటప్పుడు నీటిని ఆదా చేయడం కూడా పర్యావరణ ఆరోగ్యమే. ట్రాఫిక్లో వెళ్లేటప్పుడు మాస్క్ ధరించడం వల్ల దుమ్ము ఊపిరితిత్తుల్లోకి వెళ్లదు. హెల్మెట్ వాడకం తలకు రక్షణ మాత్రమే కాదు, గాలి మరియు ధ్వని కాలుష్యం నుండి కూడా రక్షణ. బయట దొరికే పానీపూరి నీళ్లు టైఫాయిడ్ రావడానికి ప్రధాన కారణం, జాగ్రత్త. వర్షాకాలంలో బయట ఆహారం తినడం తగ్గించాలి. చల్లని నీళ్లు అంటే ఫ్రిడ్జ్ వాటర్ తాగితే గొంతులో టాన్సిల్స్ వాచే అవకాశముంది. ఎండాకాలంలో రోజుకు రెండుసార్లు స్నానం చేయడం చర్మానికి మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకుని ఈ సూత్రాలను పాటించండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం విజయవంతంగా 800 ఆరోగ్య సూత్రాలను పూర్తి చేసుకున్నాం. ఇది మామూలు విషయం కాదు, మీ ఆదరణ వల్లే ఇది సాధ్యమైంది. ఈ 8 విషయాలు మీ దగ్గర ఉంటే ఒక పెద్ద ఆరోగ్య గ్రంథం మీ చేతిలో ఉన్నట్టే. ఎవరైతే పాత వీడియోలు చూడలేదో స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్లేలిస్ట్ క్లిక్ చేసి తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం త్వరలోనే 1000 సూత్రాల మైలురాయిని చేరుకోవాలి. దానికి మీ సపోర్ట్ కావాలి. సెలవు, నమస్కారం.